హాయ్ అండి, welcome to my channel. ఇదిగోండి, కంపోస్ట్ తయారు చేయటానికి ఎలా చేయాలో చూపిస్తుంది. అయితే అందరికీ తెలుసు, చేస్తున్నారు కూడా. మిద్ది మీద గార్డెను వీళ్ళందరూ చేస్తున్నారు. నేను కూడా చూపిద్దామని చేస్తున్నా. ఆల్రెడీ నేను మొక్కలు చెత్తలో పెట్టి మట్టేసి చేస్తాను. ఈ టబ్బుకైతే ఇలా రంధ్రాలు పెట్టాము. ఆల్రెడీ దీంట్లో టమాటా మొక్కలు పెట్టాము. ఆ మట్టి తీసేసి మళ్ళీ ఈ పడి ఈ ఎండి ఆకులు దీంట్లో అయితే ఎండాకులు వేసాను. మా పెరట్లో చాలా ఎండాకులు అయితే దొరుకుతాయి. అలాగే చేస్తాను నేను. ఇదిగోండి, దీంట్లో కూడా మొక్క పెట్టి తీసేసాను. ఇప్పుడు పైన ఒక లేయర్ వచ్చేమో మట్టి పోయాలి. ఈ మట్టి కూడా టమాటా మొక్కలు పెట్టి తీసేసిన మట్టి అనమాట. ఇదిగోండి, ఇది మట్టి వేసాను కదా, ఆ పైన ఇదిగోండి వెజిటేబుల్ వేస్ట్, వేస్ట్ కాదు వెజిటేబుల్, దీన్ని ఏమంటారు, ఇదం ఇదంతా మనకు కిచెన్లో వచ్చే ఈ పడైకోకుండా ఇలా దాచుకొని మనం ఇలా మట్టిని, అంటే ఎక్కువ పోషకాలు ఉంటాయి కదా, పడైకోకుండా చక్కగా ఉల్లి తొక్కలు ఇవన్నీ కూరగాయలన్నీ. ఇప్పుడు వేసవకాలం ఎక్కువగా పుచ్చకాయలు అవన్నీ తింటాం కదా, అవన్నీ దాచిపెట్టుకొని ఇలా మూడు లేయర్లు వేసాను. ఇప్పుడు మళ్ళీ మనం వంటగది ఇదిగోండి గదిలో దొరికే మనం వాడేసిన తొక్కలన్నీ దీంట్లో వేసేసుకుందాం. ఇదిగోండి మొక్కలు కూడా దీంట్లో చూసారా, దీంట్లో కూడా వంటగదిలో తీసుకొచ్చిన ఉల్లి తొక్కలు ఇవన్నీ వేసి కిందేమో ఎండాకులు, ఇదిగోండి ఎండాకులు వేసి ఒక వారం రోజులు ఆగిన తర్వాత ఈ మొక్కను పెట్టుకోవాలి. ఎమ్మటనే పెట్టుకున్నాం అనుకోండి, ఈ వెండాకులు ఈ ఇదంతా ఆవిరి వస్తుంది. కాబట్టి ఒక వారం రోజులు మట్టిలో ఈ కంపోస్ట్ తయారు చేసుకుని దాంట్లోనే మొక్క పెట్టేసుకోవచ్చు మనం.
ఇదంతా అలా వచ్చిన మట్టి. ఇదిగో చూసారా, ఇదిగో మనం ఏది పడేయకుండా ఇలా దాచిపెట్టుకొని వర్షాకాలం బాగా చేసుకోవచ్చు. వర్షాకాలం అంటే కొంచెం ఇబ్బంది, తడిసిపోయి అంటే వర్షం పడి కాదు అవన్నీ జరుగుతుంది. స్మెల్ రావట్లేదు చూడండి అంటారు కానండి, వర్షాకాలం అయితే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఇవి చూడండి పొడి పొడిగా ఉంది. ఇప్పుడు మనం ఇలా తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, వర్షాకాలం చక్కగా మొక్కలు పెట్టుకోవచ్చు. మొక్కలు చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇదిగో నాకు ఇది నేను దీంట్లో మొక్క పెట్టాను ఆల్రెడీ, పెట్టి తీసేసాను. ఇప్పుడు దీంట్లో హోల్ ఉంది, పెద్ద హోల్. ఒక వారం రోజుల తర్వాత డైరెక్ట్గా దీంట్లో మొక్క పెట్టేసుకోవటమే మనం. ఈ తీసిన మట్టి అంతా టమాటా మొక్కలు పెట్టింది, తర్వాత ఇంకా చిన్న చిన్న మొక్కలు పెట్టిన టబ్బులు ఖాళీ అయిపోతాయి కదా, అవన్నీ తీసి దీంట్లో వేసాను. ఇప్పుడు ఇలా మట్టి దొరకలేదు అనుకోండి మనకి, ఇప్పుడు ఇది కోకోపీట్ ఉంటుంది కదా, అది కూడా దీంట్లో కలుపుకొని ఇలా వేసుకోవచ్చు. ఇలా మనం తయారు చేసుకున్నాం కదండి ఇవి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇవి ఎక్కువ కలెక్ట్ చేసుకోవాలి. చేసుకొని దాన్ని మిక్సీ పట్టేసి చక్కగా ద్రావణంలాగా ఇవ్వాలి మొక్కలకి. ఇప్పుడు దీంట్లో వేయట్లేదండి నేను, ఇవన్నీ చాలా ఉన్నాయి, వేసేటప్పుడు చూపిస్తాం మీకు. ఇదిగోండి, ఇది ఒక మొక్క పెట్టుకోవడానికైతే సరిపోతుంది. ఇది నాలుగు రోజులు ఆగింది అనుకోండి కిందకి వెళ్ళిపోతుంది. అప్పుడు మళ్ళీ మనం ఇవి ఉన్నాయి కదా ఉల్లిపాయ తొక్కలు, అవన్నీ మళ్ళీ వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేను మూడు లేయర్లు అయితే వేసేసా కింద. ఇంట్లోనే ఇలా కంపోస్ట్ తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. చేస్తున్నారు అందరూ చేస్తున్నారు, చూస్తున్నాను నేను కూడా. ఓకేనా? ఇలా మనం ఇంట్లో చేసుకుంటే ఇంక బయట కొని తెచ్చుకోవసరం లేదు. మనం దొరికితే పశువుల ఎరువు తీసుకొచ్చి మొక్కలకి వేసుకుంటే మనకి ఏ మందులు వాడాల్సిన అవసరం లేదు. మెయిన్ ఏంటంటే మజ్జిగ, బియ్యం కడిగిన నీళ్ళు ఇవన్నీ దాచిపెట్టుకొని మొక్కలకి అప్లై చేసుకోవాలి. అప్పుడు చాలా హెల్తీగా ఉంటాయి, బాగుంటాయి. ఓకేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.